క్లాస్ రూమ్ టు అసెంబ్లీ అదేంటి అనుకుంటున్నారా? అవునండి, ప్రభుత్వము విద్యార్థులను సైతం అసెంబ్లీకి తీసుకెళ్లేలాగా రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరావతిలో ఈ ఇరవై ఆరవ తేదీన ఈ విద్యార్థులు ఎవరైతే ఎంపికయ్యారో ఆ విద్యార్థులు అసెంబ్లీలో కూర్చొని ఉన్నారు. ప్రభుత్వం నూతనంగా వినూత్నంగా ఆలోచన చేసి విద్యార్థులలో నాయకత్వ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎమ్మెల్యేల పనితీరు, ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏ విధంగా చేపట్టబోతున్నారు, అక్కడ జరిగే కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయన్న దానిపై ఈ అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎనిమిది మంది విద్యార్థులను ఎంపిక చేయడం జరిగింది. అయితే అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం నుంచి అనిల్ కుమార్ అనే విద్యార్థిని ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం యాడికి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్లో ఉన్నాం. మన వద్ద మండల విద్యాశాఖ అధికారి కాశ్యపతో పాటు హెచ్ఎం విద్యార్థి ఎవరైతే అనిల్ కుమార్ ఎంపికారో వారు ఉన్నారు వారు ఉన్నారు వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు అనిల్ కుమార్. నేను జిల్లా పరిషత్ హై స్కూల్ యాడికి ఈ పదవ తరగతి చదువుతున్నాను. మొన్న జరిగినటువంటి రాజ్యాంగ సభ కార్యక్రమాల్లో భాగంగా నేను మండల స్థాయి మండల స్థాయిలో చాలామంది విద్యార్థులు, నాతోటి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వారిలో నేను ప్రతిభ కనపరిచినందువల్ల నన్ను కాన్స్టిట్యుయెన్సీకి సెలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా నా తోటి విద్యార్థులు వివిధ మండలాల నుంచి రావడం జరిగింది. అక్కడ కూడా నేను సెలెక్ట్ కా అయ్యాను. అది దానికి సెలెక్ట్ కావడానికి మా ఉపాధ్యాయులు, మా తల్లిదండ్రులు, అలాగే హెచ్ఎం సార్ యొక్క ప్రతిభ చాలా ఉంది. అలాగే మేము ఈ సక్సెస్ కావడానికి వాళ్ళ యొక్క కృషి చాలా ఉంది. అలాగే మేము మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టడం, అలాగే సీఎం సార్ని, రిమైనింగ్ మిగతా వాళ్ళ మినిస్టర్ మినిస్టర్స్ని అందరినీ కలవడానికి చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు పోలూరు నాగరాజు. మా అబ్బాయి పోలూరు అనిల్ కుమార్ యాడికి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువు పదవ తరగతి చదువుతున్నాడు. మాక్ అసెం మాక్ అసెంబ్లీకి మా అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. ఇరవై ఈ నెల ఇరవై ఆరవ తేదీన జరిగే మాక్ అసెంబ్లీ కార్యక్రమానికి మా అబ్బాయిని సెలెక్ట్ చేసి సెలెక్ట్ అయినందుకు మాకు సంతోషంగా ఉంది.
నా పేరు సీతారామాంజనేయులు, జెడ్పిహెచ్ఎస్ యాడికి పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవ సందర్భంలో భాగంగా కార్యక్రమాల్లో భాగంగా మండల్ లెవెల్లో విద్యార్థులను స్క్రీనింగ్ చేసి మరియు కాన్స్టిట్యున్సీ లెవెల్లో విద్యార్థులను స్క్రీనింగ్ చేసి ఆ తర్వాత రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఆ రాష్ట్ర స్థాయి ఎంపికలో మా పాఠశాల విద్యార్థి అనిల్ కుమార్ ఎంపిక కావడం జరిగింది. మాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఈ ప్రోగ్రాం. ఎందుకంటే ఈ ప్రజెంట్ జనరేషన్లో చాలామంది విద్యార్థులకు, చాలామంది ప్రజలకు కూడా ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి, ఎన్నికల గురించి, అసెంబ్లీ ఎలా నిర్వహిస్తారు అనే అంశాల గురించి చాలామందికి సరైన అవగాహన లేకపోవడం, అలాంటి ఈ సందర్భంలో విద్యార్థులకు ఒక ప్రత్యేకమైన ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని అందించి విద్యార్థులను అమరావతికి తీసుకెళ్లి అక్కడ విద్యార్థులకు అసెంబ్లీ కార్యకలాపాల పట్ల సమస్యలు ఎలా పరిష్కరించబడతాయి, ఎమ్మెల్యేలు ఎలా మాట్లాడగలుగుతున్నారు, ఎమ్మెల్యేలు ఎలా సమస్యలను పరిష్కరిస్తున్నారనే విషయాన్ని విద్యార్థులకు సొంతంగా తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ ప్రభుత్వానికి మేము సదా కృతజ్ఞులుగా ఉంటాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున, మా ఉపాధ్యాయుల తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ప్రజాస్వామ్యము అభివృద్ధి చెందాలంటే ఇలాంటి మంచి ఉన్నతమైనటువంటి మంచి ఆలోచన కలిగినటువంటి నాయకులు మనకు అవసరం. కాబట్టి అలాంటి నాయకులను తీర్చిదిద్దే కార్యక్రమంలో విద్యార్థులకు కూడా మంచి అవగాహన కల్పించడానికి ఎన్నికల పట్ల, ప్రజాస్వామ్య విలువల పట్ల సమస్యలు ఎలా పరిష్కరించబడతాయి, మనం ఎలా ప్రవర్తిస్తే భవిష్యత్తులో భారత పౌరులుగా మంచిగా రాణిస్తాము అనే అంశాల పట్ల మనం తెలుసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాను నేను. Thank you sir, thank you.
నా పేరు జి సావిత్రి, జెడ్పిహెచ్ఎస్ యాడికిలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని. అనిల్ కుమార్ చాలా ఇంటెలిజెంట్, ఐక్యూ స్టూడెంట్. సో ఆ రోజు కాన్స్టిట్యూషన్ డేకి కాంపిటీషన్స్లో అందరు పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయమని స్టూడెంట్స్కి అందరికీ చెప్పడంలో తను ఇంట్రెస్ట్గా ముందుకు వచ్చినాడు, రాసినాడు. తను గెలిచి తనకి సంబంధించిన మెటీరియల్స్ కావాల్సిన విషయాలన్నీ చెప్పి తనకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఈ కాంపిటీషన్లో గెలిచేటట్లా మేము మెటీరియల్స్ ఇచ్చినాము. తన ఇన్వాల్వ్మెంట్ కూడా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది.
నా పేరు ఎం కాశప్ప, మండల విద్యాశాఖ అధికారి, యాడికి మండలము. రాష్ట్ర ప్రభుత్వము ఈ సంవత్సరం నూతనంగా ప్రవేశపెట్టినటువంటి కాన్స్టిట్యూషన్ డే పైన విద్యార్థిని విద్యార్థులకు ఎనిమిది నుంచి పదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు నిర్ణయించినటువంటి స్కూలు స్థాయి, తర్వాత మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో పోటీలు నిర్వహించడం జరిగింది. మరి మండలం స్థాయిలో తో పాటు నియోజకవర్గ స్థాయిలో కూడా యాడికి జెడ్పీ హై స్కూల్కు సంబంధించినటువంటి అనిల్ కుమార్ అనేటువంటి విద్యార్థి రాష్ట్రానికి అసెంబ్లీకి ఒకరోజు అటెండ్ కావడానికి అవకాశం లభించింది. అది కూడా కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఆ విద్యార్థికి అవకాశం లభిస్తుంది. మరి ఇట్లాంటి కార్యక్రమాల్లో ఆ విద్యార్థి ఇంకా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, అవకాశాలు లభించాలని కోరుకుంటూ సంతోషం వ్యక్తపరచడమైనది.